Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఎక్కడున్నాను అనుకుంటున్నారు మీరు? ఈరోజు నేను I went to Maanav Kalamkari. ఎందుకు వెళ్ళానో తెలుసా మీకు? I got my first gift from Maanav Kalamkari. August 15th ఒక వీడియో చేశానండి, మానవ్ కలంకారీలో తెప్పించుకున్న బ్లౌజ్ వేసుకుని. ఆ రోజు చెప్పాను మీకు అది ప్రమోషన్ వీడియో అయితే కాదు అని. సో వాళ్ళు ఏం చేశారంటే, they called me up and they called me up and they gifted me one beautiful blouse. So ఇదే దాని వీడియో అన్నమాట. సరే, ఎటు వెళ్ళాను కదా, ఒక చిన్న వీడియో తీసేసుకుందాం అని చెప్పేసి ఒక 5 మినిట్స్ వీడియో లాగేశాను. You believe me, super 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 collection in Vijayawada. ఎంత నేను I did not expect this. నేను చిన్నగా ఉంటుందేమో షాపు ఎన్నా అనుకున్నాను. నేను వెళ్ళేటప్పటికి కళ్ళు చెదిరిపోయినాయి అంటే మీరు నమ్మండి. సో ఫ్రాక్సే ఉన్నాయా, టాప్సే ఉన్నాయా, XL, double XL, triple XL frocks ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి.
ఇదెంతమ్మా size? Double XL madam. ఎంత పడుతుందా?
Really hand printed that too and friendly dyes అన్నమాట.
Price
సో మీరు వేసుకున్నా సరే you will feel super comfortable in those dresses.
2200.
So చాలా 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 బాగున్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్. శారీస్ అయితే అద్భుతం. But I did not go prepare to buy a saree, ఎందుకంటే శారీస్ ఉంటాయన్న విషయం నాకు తెలియదు నిజంగా. సో బ్లౌజెస్ మాత్రమే ఉంటాయేమో అన్న ఉద్దేశంతో నేను వెళ్ళాను. బట్ ఆ కలెక్షన్ చూసిన తర్వాత ఫ్రెండ్స్, నిజంగా I fell for Manav Collections అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత కలెక్షన్ ఉందంటే ఫ్రెండ్స్, మీకు నిజంగా మీకు if you want to feel comfortable in the fabric or if you want to find a fabric which is comfortable for you, just go and visit Manav Kalamkari. So it is just beside MJ Naidu Hospital in Mogalrajpuram. Okay, మీరు పుష్ప హోటల్ నుంచి రైట్ సైడ్ టర్నింగ్ తీసుకుంటే మీకు అక్కడ ఎంజే నాయుడు హాస్పిటల్ ఉంటుంది, దాని పక్కనే మానవ్ కలంకారీ ఉంటుంది. సో ఈ వీడియో ఎండింగ్ లో మీకు నేను విజిటింగ్ కార్డు కూడా ఫోటో తీసి పెడతాను. మీరు ఇప్పుడు నేను చూస్తున్నదంటే చూపిస్తుందంటే చూడండి, ఇక్కడ sizes 32, 36, 38, 40, 42, 44, 46 వరకు ఉన్నాయి sizes blouses. So you super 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 comfortable అన్నమాట. చాలా కోజీగా ఉంటుంది మెటీరియల్. ఒక్కసారి మీరు కొంటే దీన్ని మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటారు. సో నేను మానవ్ కలంకారీలో ఈ రోజు వచ్చిన గిఫ్ట్ బ్లౌజ్ తో సహా కౌంట్ చేసి పెట్టుకుంటే I have 6 blouses. Okay, so common colours లానే ఉంటాయి కానీ but it has its own beauty అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు చూడండి లాంగ్ ఫ్రాక్స్. సో మానవ కలంకారీలో కలంకారీ మెటీరియల్ లోనే ఫ్రాక్స్ అన్నమాట ఇవి. సో ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో ఉన్నాయి. 1900, 1800, 2000, 2200, depending upon the model and depending upon the cloth or material that they have used అన్నమాట. సో ఎంత బాగున్నాయి అంటే ఇవన్నీ టాప్స్, కింద ఫ్రిల్ వచ్చిన మెటీరియల్, అది మా ఫ్రాక్ టాప్స్ ఉన్నాయి. తర్వాత ఇవన్నీ చూపిస్తే బ్లౌజెస్ చూపిస్తున్నా మీకు. బ్లౌజెస్ కలెక్షన్స్ ఆల్రెడీ చెప్పాను కదా మీకు, 36, 38, 40, 42, 44. సో నేను చూసిన సైజెస్ లో ఇక్కడ అన్ని ఉన్నాయన్నమాట. అండ్ బ్లౌజెస్ లో కూడా 3/4 ఉన్నాయి, ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, పుల్ ఓవర్స్ ఉన్నాయి అండ్ ఫ్రంట్ ఓపెన్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఎలాంటి బ్లౌజెస్ కావాలన్నా అలాంటి బ్లౌజెస్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తుంది ఈ బ్లౌజ్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. So this is my free blouse.
యాక్చువల్‌గా రమ్మన్నాను. Exam ఉందని ఆగిపోయాను.
Okay, వీళ్ళు నాకు గిఫ్ట్ చేసిన బ్లౌజ్ ఇదే.
నేను ఫ్రాక్స్ ఉంటాయి అనుకోలే నేను అసల.
నచ్చిందా మీ అందరికీ? ఓకే, సో జస్ట్ ఒక ఆగస్ట్ 15th రోజున చేసిన చిన్న వీడియోకి so they have shown a lot of gratitude అనే చెప్పాలి నేను. This is not a very small gift అని కూడా చెప్తాను నేను, ఎందుకంటే this is 1000 worth blouse. ఎవరు ఇస్తారండి ఒక్క రూపాయి? ఎవరన్నా ఇవ్వండి ఒక్క రూపాయి ఫ్రీగా? నో. బట్ వాళ్ళు ఒక వీడియోని నాది ఇన్స్టాలో పెట్టుకున్నారు, మానవ్ కలెక్షన్స్. మీరు వెళ్ళి ఇన్స్టా పేజ్ చెక్ చేయండి మానవ్ కలంకారీలో, అందులో నా వీడియో అయితే చూసారు కదా. నచ్చిందా నా వీడియో? నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా ఖచ్చితంగా. సో నా వీడియో ఎండింగ్ లో మీకు మానవ్ కలంకారీ వాళ్ళ విజిటింగ్ కార్డ్ అయితే నేను పెడుతున్నాను. సో చెక్ చేసుకోండి, నెంబర్స్ చూసుకోండి, కాల్ చేసుకోండి, విజిట్ చేయండి ఖచ్చితంగా. Bye bye, have a nice day.